మనందరి కరతాళ ధ్వనుల మధ్య ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని కమరేటివ్ పోస్టేజ్ స్టాంప్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది విశాఖపట్నానికి చెందిన లక్ష్మీ నరసింహస్వామి జ్ఞాపికను బహుకరిస్తున్నారు లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ఈనాటి యోగాంధ్ర కార్యక్రమం సరికొత్త రూపం దాల్చి సరికొత్త రికార్డ్ ని సృష్టించబోతున్నాం ముందుగా అంగవస్త్రాన్ని అందిస్తున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రియతమ ప్రధాని గారికి ప్రత్యేకించి కలంకారి నేత మన మూల విరాట్ అయినటువంటి విశాఖపట్నానికి చెందిన లక్ష్మీ నరసింహ స్వామి జ్ఞాపికను బహుకరిస్తున్నారు ప్రపంచ యోగా దినోత్సవం యావత్ భారత్వానికి భారతీయులకి దక్కిన గౌరవం సరిగ్గా రెండు వేల పద్నాలుగులో అప్పుడే ఐక్యరాజ్య సమితిలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు నూట డెబ్బై ఏడు దేశాలు ఈ రెజల్యూషన్ కి మద్దతు పలికినాయి ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈ రోజున మనకి రెండు వేల పదిహేను నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది ఈ రోజున గౌరవ ప్రధానమంత్రి మోదీజీ గారి పిలుపు మేరకు మనం మొదట విశాఖ పదకొండవ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది శ్రీ మోదీజీ గారి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి కృషితో ప్రపంచ రికార్డుకు వేదికగా నిలిచింది విశ్వనరులు మోదీజీ మోదీజీ గారి పిలుపు మేరకు యోగా ఒక వన్ హెల్త్ ఈ ఆరోగ్యం థీమ్ ని ఈ వేదిక నుంచి ప్రతి ఒక్కరు ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఆసీనులైన మీ అందరికీ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు నమస్కారాలు Inspired by his vision, we organized a month long Yogandra campaign by training more than 1.44 lakh yoga trainers, registering over 2.17 crore participants in 1.4 lakh locations, 3 lakh plus participants. ంగల్ లోకేన్ బఫుల్ సిటీ విశాఖపట్న ఫ్రోమ్ హియర్టీ అనౌన్స్ ఎస్టే అరాౌండ్ స్టూడెంట్స్ హెవ్ అచివ గిన్ రికార్డ్ ఫర్ మోస్ట్ పీపుల్ ఫర్ఫార్మింగ్ సూర్య నమస్కారం సాయిల్టేని ంగ్ ఐ రిక్వెస్ట్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఇస్ గుడ్ ఆఫీసర్స్ టు ఇన్ూడ్ యోగా ఇన్ రెగ్యులర్ ఏషియన్ గేమ్స్ కామన్వెల్త్ గేమ్స్ అండ్ అల్టిమేట్లీ ఒలంపిక గేమ్స్ యూ ఆర్ ఆల్ అవేర్ एनी हिस्ट्री हैज टू बी क्रिएटेड ओनली नरेंद्र मोदी जी एंड ऑल्सो एनी रिकॉर्ड कैन बी ब्रेक दैट इज पॉसिबल ओनली फॉर नरेंद्र मोदी जी दैट इज वेयर आई एम रिक्वेस्टिंग हिम मैं विशेष तौर पर नारा लोकेश गारू के प्रयासों की भी विशेष प्रशंसा करना चाहता हूं योग का सोशल सेलिब्रेशन कैसे होना चाहिए समाज के हर वर्ग को कैसे जोड़ना चाहिए ये उन्होंने बीते एक डेढ़ महीने के इस योगात्र अभियान में करके दिखाया और इसके लिए भाई लोकेश अनेक अनेक बधाई के पात्र है और मैं तो देशवासियों को भी कहूंगा कि ऐसे अवसरों को किस प्रकार से सामाजिक स्तर पर गहराई से ले जाया जा सकता है भाई लोकेश ने जो काम किया है उसको एक नमूने के रूप में देखना चाहिए साथियों मुझे बताया गया है कि योगाधरा अभियान से दो करोड़ से लो ज्यादा लोग जुड़े पब्लिक पार्टिसिपेशन की यही वो स्पिरिट है जो विकसित भारत का मुख्य आधार है